హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీకోసం అందరికీ ఇష్టమైన బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను అనుకుంటున్నాను. బెండకాయలు సన్నంగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇంకా ఆనియన్స్ 2 తీసుకున్నాను. దాన్ని సన్నంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత శనగపప్పు, మీకు కావాలంటే ఆవాలు కూడా వేసుకోవచ్చు, నాకు నచ్చవు అందుకని ఆవాలు వేయలేదు. ఇంకా జీలకర్ర కొంచెం, దంచిన వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేయాలి. తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేయాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఫాస్ట్గా ఫ్రై అయిపోద్ది. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని బాగా కలపాలి, అంతా మిక్స్ అయ్యేలాగా. స్టార్టింగ్ కొంచెం లో ఫ్లేమ్లో చేసుకుంటే బాగా కొంచెం బాయిల్ అవుతుంది, లేదంటే స్టార్టింగే కిందంతా బ్రౌనిష్ వచ్చేస్తుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ కలిపితే ముక్కలు ముక్కలుగా అయిపోద్ది. కొంచెం సాల్ట్ వేసుకొని ఇప్పుడు కొంచెం లాస్ట్ వచ్చింది కదా, హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలి, మళ్ళీ అడుగు పట్టేస్తుంటుంది. బాగా ఫ్రై అయ్యాక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. బెండకాయ ఫ్రై నచ్చిన వారు అంటూ ఎవరు ఉండరు. పెద్దల వాళ్ళకైనా చిన్నపిల్లలకైనా చాలా నచ్చుతుంది బెండకాయ ఫ్రై అంటే. దీనివల్ల చాలా యూజెస్ కూడా ఉన్నాయి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thanks for watching.